Hi friends, welcome to Kushi YouTube Chanal. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అయితే రైతులకు రైతు రుణమాఫీ చెక్ని అయితే రిలీజ్ చేయబోతున్నారు. అంతేకాకుండా రైతు రుణమాఫీ ప్రతి రైతు ఖాతాలో జమ అవుతుందా లేదా, అమౌంట్ అనేది ఎలా క్రెడిట్ అవుతుంది, ఏ విధంగా అప్లై చేసుకున్న రైతులకు అమౌంట్ అనేది క్రెడిట్ అవబోతున్న విషయాన్ని అయితే వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన అందరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే ఇది ఒక పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ప్రతి రైతు ఖాతాలో ఈ రైతు రుణమాఫీ చెక్ అనేది 2 లక్షల వరకు అయితే జమ చేయబోతున్నట్లు ప్రత్యేక ఆమోదాలను అయితే నెలకొల్పారు. ఇప్పుడు పదవిలో లేనందువలన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గతంలోనే అయితే చెక్ని రిలీజ్ చేసి పదవి నుండి తప్పుకోవడం అయితే జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు ప్రతి రైతుకి రైతు రుణమాఫీ అమౌంట్ ప్రతి రైతు ఖాతాలో జమ చేసేందుకు మన ఎలక్షన్ కమిషనర్ గారు ప్రత్యేకమైన ఆమోదాలను అయితే నెలకొల్పుతూ ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకొని అప్లై చేసుకొని ఉన్న ప్రతి ఒక్క రైతుకి, అంటే ఒక్క రేషన్ కార్డులో ఒక్క లబ్ధిదారునికి మాత్రమే ఈ రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలో జమ చేయబోతున్నట్లు ప్రత్యేకమైన ఆమోదాలను అయితే నెలకొల్పి ప్రతి ఒక్కరికి అమౌంట్ని అయితే జమ చేస్తామన్నట్లు ప్రత్యేకంగా తెలియజేశారు. ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకొని అప్లై చేసుకొని ఉన్న ప్రతి ఒక్కరికి ఈ రైతు రుణమాఫీ అమౌంట్ అనేది నేరుగా వారి ఖాతాలోనే జమ అవబోతున్నట్లు ఈకేవైసీ ఈ క్రాప్ చేయించుకొని అదేవిధంగా పట్టా పాస్బుక్ లోన్ మరియు గోల్డ్ లోన్ అమౌంట్ అనేది చెక్ చేయించుకునే ప్రతి ఒక్కరికి, సకాలంలో తీసుకున్న రుణానికి చెల్లించిన వారికి ప్రతి ఒక్కరికి ఈ రైతు రుణమాఫీ అమౌంట్ అనేది వారి ఖాతాలో జమ చేయబోతున్నట్టు తెలియజేశారు. సో చూసారా ఫ్రెండ్స్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో.